శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక సుఖాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, ఉత్తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి అందించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో సప్తదశోధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగం. శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. అర్జున ఉవాచ ఏ శాస్త్రవిధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితా తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహోరజస్తమః. ఓ కృష్ణ, శాస్త్ర నియమాలను విడిచిపెట్టి కేవలం పరిపూర్ణమైన శ్రద్ధతో పూజలు చేసేవారి యొక్క స్థితి ఎలాంటిది? వారి నిష్ఠ సాత్వికమా, రాజసమా లేక తామసమా అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగాను. శ్రీ భగవానువాచ త్రివిధా భవతి శ్రద్ధా దేహినాం సా స్వభావజా సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. ప్రాణుల పూర్వజన్మ సంస్కారము వలన కలిగిన శ్రద్ధను సత్వగుణ సంబంధమైన శ్రద్ధ సాత్వికమని, రజోగుణ సంబంధమైన శ్రద్ధ రాజసమని, తమోగుణ సంబంధమైన శ్రద్ధ తామసమని మూడు విధాలుగా చెప్పబడుతోంది. వాటిని గురించి ఇప్పుడు విను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికెను. సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యశ్రద్ధః స ఏవ సః. ఓ అర్జున, సకల జీవులకు వారి వారి పూర్వజన్మ సంస్కారంతో కూడిన అంతఃకరణాన్ని అనుసరించి శ్రద్ధ, గుణము, సంస్కారము కలుగుతుంది. ఈ మానవుడు శ్రద్ధాస్వరూపుడు. ఎవరి శ్రద్ధ ఎటువంటిదో వాళ్ళ వ్యక్తిత్వం అటువంటిదే అవుతుంది.
యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. సత్వగుణాలు కల సాత్వికులు దేవతలను, రజోగుణం కలిగిన రాజసికులు యక్షులను, రాక్షసులను, తమోగుణం కలిగిన తామసికులు భూత ప్రేతగణాలను పూజిస్తారు. అశాస్త్రవిహితం ఘోరం తప్యంతే ఏ తపోజనాః దంభాహంకార సంయుక్తాః కామరాగబలాన్వితాః కర్షయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్యాసురనిశ్చయాన్. ఎవరైతే శరీరంలో ఉన్న పంచభూతాలను లేదా ఇంద్రియ సమూహాన్ని ఉపవాసంతో కష్టపెట్టేవారు, శరీరంలో అంతర్యామిగా ఉన్న నన్ను కష్టపెట్టేవారు, డంభము అహంకారాలతో ఉండేవారు, అధికమైన కామం రాగం పశుబలం కలవారు, అవివేకులై శాస్త్రవిరుద్ధమైనది తమకు ఇతరులకు కూడా బాధను కలిగించేటువంటిది అయిన తపస్సు చేస్తున్నారో అలాంటి వారిని రాక్షస స్వభావం కలవారు అని తెలుసుకోవాలి. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తథా దానం తేషాం భేదమిమం శృణు. ఆహారం కూడా అందరికీ వారి వారి సత్వ రజో తమో గుణాలను బట్టి మూడు విధాలుగా ఇష్టమవుతుంది. అదేవిధంగా యజ్ఞం, తపస్సు, దానం కూడా జనులకు మూడు విధాలుగా ఉన్నాయి. ఇప్పుడు వాటి భేదాన్ని గురించి చెబుతాను విను అని శ్రీకృష్ణుడు పలికెను. ఆయుః సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యా ఆహారాః సాత్విక ప్రియాః. ఆయుష్ను, మానసిక బలాన్ని, శారీరక బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని, ప్రీతిని బాగా అభివృద్ధి చేసేవి, రసంతో నిండినవి, చమురుతో నిండినవి, శరీరంలో చాలా కాలం ఉండేవి, పుష్టికరమైనవి, మనోహరమైనది అయిన ఆహారం సత్వగుణం కలిగిన సాత్వికులకు ఇష్టంగా ఉంటుంది.
కట్వామ్లలవణాత్యుష్ణ తీక్ష్ణరూక్షవిదాహినః ఆహారా రాజసస్యేష్టా దుఃఖశోకామయప్రదాః. మిక్కిలి చేదుగాను, అతి పులుపుగాను, ఉప్పుగాను, మిక్కిలి వేడిగాను, అతి కారంగాను, పొడి పొడిగా చమురు లేనివిగాను ఉండి దాహాన్ని కలిగిస్తూ శరీరానికి దుఃఖాన్ని, మనసుకు శోకాన్ని, రోగాలను కలుగచేసే ఆహార పదార్థాలు రజోగుణం కలిగిన రాజసికులకు ఇష్టమైన ఆహారము. యాతయామం గతరసం పూతి పర్యుషితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. వండిన తర్వాత మూడు గంటలు దాటిపోయినది లేదా బాగా ఉడకనిది, రుచి పూర్తిగా పోయినది, చెడు వాసన వచ్చేవి, కుళ్ళిపోయినవి, ఒకరు తినగా మిగిలినది, అశుభ్రంగా ఉన్నది, భగవంతుడికి నైవేద్యం పెట్టనిది అయిన ఆహారము తమో గుణం కలిగిన తామసికులకు ఇష్టమైన ఆహారము. ఈ అధ్యాయంలో మిగిలిన శ్లోకాలను తదుపరి వీడియోల్లో ఆస్వాదించండి. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తర్వాత వచ్చే వీడియోలకు నోటిఫికేషన్ మీకు వస్తుంది. శ్రీకృష్ణ అర్పణమస్తు. స్వరనీరాజనం డాక్టర్ కేటీ పద్మజ.